Audio Jungle. Audio Jungle.
Ten second అంతే.
మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థకు గురైన యాభై మంది విద్యార్థులు మెరుగైన చికిత్స నిమిత్తం మాబ్నార్ జిల్లా ఆసుపత్రికి విద్యార్థులను తరలించారు. నారాయణపేట జిల్లా మాగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి యాభై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. అస్వస్థకు గురైన కొంతమంది విద్యార్థులకు పాఠశాలలోని బెంచీలపై చికిత్స అందించగా, తీవ్ర అస్వస్థకు గురైన తొమ్మిది మంది విద్యార్థులను మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మధ్యాహ్నం ఉడకని అన్నం, గుడ్డు, సాంబార్ భోజనం తినడం వల్లనే తలనొప్పి, తీవ్ర వాంతులు కావడంతో అస్వస్థకు గురైనట్టు విద్యార్థులు తెలిపారు. మధ్యాహ్న భోజనం వికటించి తీవ్ర అస్వస్థకు గురైన మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల వద్దకు చేరుకున్న మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు తెలిపారు. తీవ్ర అస్వస్థకు గురైన ముగ్గురు విద్యార్థులతో పాటు పదిహేడు మంది విద్యార్థులను మాబ్నార్ జిల్లా ఆసుపత్రికి తరలించారు.
టెన్ సెకండ్ అంతే.
చెప్పు.
My name is Anjali. My name studying in fifth class. మధ్యాహ్నం అన్నం అన్నం తిన్నప్పటి నుండి అందరికీ వాంతింగ్ అయినాయి. ఇంకా అన్నం బియ్యం బియ్యం వచ్చింది. ఇంకా పప్పు వేసిండ్రు, గుడ్డు వేసిండ్రు. ఇంకా అన్నం ఒకసారి బియ్యం వచ్చిందని మళ్ళీ చల్లిన, మళ్ళీ బియ్యం వస్తే మళ్ళీ చల్లి ఏం తినలేదు. ఇంకా వామిటింగ్లు అవుతున్నాయి అక్కకు, అన్నకు, అక్కలకు, అన్నలకు అందరికీ వామిటింగ్లు అవుతున్నాయి.
చెప్పు.
My name is K Pranathi. I'm studying in eighth class. మా స్కూల్లో మధ్యాహ్న భోజనానికి మధ్యాహ్న భోజనం తిన్నారు అందరూ. అన్నం, పప్పు, గుడ్డు పెట్టిండ్రు. అన్నం కొంచెం పలుకు పలుకు అయ్యింది. ఎవరు ఎక్కువ తినలేదు, అందరు పడేసారు. తిన్నప్పుడు వామిటింగ్స్ అవి అవుతున్నాయి.
ఎన్నిసార్లు అయినా వాంతులు?
వామిటింగ్ ఒక ఫైవ్ టైమ్స్ అట్లా అయినాయి చాలా పిల్లలకి.
ఎంతమందికి అయింటుంది అందరూ?
సుమారు యాభై మంది, యాభై మందికి అయింది.
ఆహా.
మా క్లాస్లో ఒక టెన్ మెంబర్స్ సిక్స్త్లో ఐదు మంది పిల్లలకి తప్పించి అందరికీ అయింది.
అక్కడ ఎంతమంది ఉంటారు అక్కడ మానూరు హాస్పిటల్?
ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారు.
అక్కడ ఉన్నారా? అక్కడ కూడా నడుస్తుంది ట్రీట్మెంట్?
అక్కడ ఏమో తెలియదు సార్, ఇక్కడనే వచ్చేసారు.
మెయిన్ ప్రాబ్లం ఏమనుకుంటున్నారు?
మెయిన్ ప్రాబ్లం ఫుడ్. అన్నం నాన్ పలుకు అన్నము పలుకు పలుకు పడ్డది. ఫుడ్ ప్రాబ్లమే, ఫుడ్ ప్రాబ్లమే.
Prashanti, my study sixth class my study sixth class. నాకేమో చాలా వామిటింగ్స్ అవుతున్నాయి. మా స్కూల్ పిల్లలకి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వంట మధ్యాహ్నం అన్నం పప్పు తిన్నాము.
ఏం తిన్నారు మధ్యాహ్నం?
అన్నం అంతా బియ్యం బియ్యంగా ఉంది. అది తిన్న హాఫ్ అన్ అవర్ ఆడుకున్నాం. ఆడుకున్నప్పటి నుండి చాలా వామిటింగ్స్ అవుతున్నాయి. నర్సులు వచ్చారు. మా ఊరు నర్సులు వచ్చి ట్యాబ్లెట్లు ఇచ్చారు, తగ్గలే. అందుకే ఇక్కడ వచ్చాము.
ఎంతమంది మొత్తం ఎంతమంది ఉంటారు?
ట్వంటీ థర్టీ ఉంటారు.
థర్టీ. ఇంకా అక్కడ ఉన్నారా?
లే. కొందరికి తక్కువ.